ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి ముప్పయో తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిమాణ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి మే పద్నాలుగో తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు ఏడో తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ ఏడో తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ పదమూడవ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. మిధున రాశి. మిధున రాశి జాతకులకి ద్వితీయంలో ఉన్నటువంటి నీచస్థిత కుజుడు అంటే కర్కాటక రాశిలో ఉండటం వలన ఆర్థికంగా అంటే గృహపరమైనటువంటి కుటుంబ సమస్యల వలన ఆస్తులు అమ్మే విషయాలలో, కొనే విషయాలలో వీరికి కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. లేదా అప్పు తీసుకోవటం, లేకపోతే అప్పు తీర్చే విషయాలలో కుటుంబంలో కొంత అన్నదమ్ముల మధ్య కానివ్వండి, కుటుంబంలో తల్లికి కానివ్వండి, వీరి మధ్య కొంత మనస్పర్ధలు కలిగి ఆ విఘాతాలు కలిగి వీరు తన యొక్క ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యత నిర్లక్ష్యం వహించటం వలన కూడా ఆర్థికపరమైనటువంటి నష్టాలు పొందే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ వీరు కొంత స్వయం శక్తితో గనక వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగించుకొని ఆవేశాన్ని ఆలోచనగా మార్చుకొని కుటుంబంలో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేస్తే, అంటే వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా, అంతర్గతంగా ఎన్ని ఆలోచనలు ఉన్నా గొడవలు కొట్లాటలు లేకుండా కుటుంబానికి కుటుంబంలో తల్లి తరపు మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బంధువులు కావచ్చు, వారితో కొంత అనుకూలంగా ఉన్నట్లుగా భావించి చేయటం ద్వారా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి మీరు కాపాడుకోగలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చతుర్థంలో ఉన్నటువంటి కేతువు విద్యార్థులకి ఈ నెలలో కొంత ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితులని కలుగజేస్తున్నాడు. వాహనపరంగా వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఫోన్లు, సెల్ ఫోన్లు మాట్లాడుతూ వెళ్ళటం కానీ, లేదా ఎవరైనా ఫోన్ చేస్తే వారితో ఆవేశంగా మాట్లాడటం ద్వారా కానీ వీరికి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తుల పరంగా ఆలోచిస్తే ఉద్యోగాలలో కొన్ని బదిలీలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఉన్న చోటే కొంత దూరంగా బదిలీ జరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు కొంత తమకున్నటువంటి ఆ బుద్ధి చైతన్యాన్ని తగ్గించుకోవడం ద్వారా, బుద్ధిని మరల్చుకోవడం ద్వారా కొంత అసిక్తుడిగా వీరికి వీరు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే పంచ ఈ యొక్క మిథున రాశి వారికి లాభంలో రవి సూర్య భగవానుడు ఉండటం అనేటటువంటిది అత్యంత విశేషమైనటువంటి ఆత్మ నిగ్రహ శక్తి, ఆత్మ అనుకూలత, సోల్ ఆఫ్ ఎనర్జీ అంటే తనకున్నటువంటి ఆత్మన్యూనతా భావాలన్నీ పక్కకి నెట్టివేసి తెలియని ఉత్సాహంతో ఎన్నో కార్యక్రమాలు చొరవ తీసుకొని ఆ ప్రయత్నపూర్వకంగా లాభాన్ని, అట్లాగే తమకున్నటువంటి డిజైర్మెంట్స్ అన్నిటినీ కూడా సిద్ధించుకునేటటువంటి పరిస్థితి లాభంలో ఉచ్చస్థితి రవి వెలిగిస్తున్నారు. వీరు గనక ఎవరితోనైనా మాట్లాడినా, లేకపోతే ఎవరితోనైనా సరే మధ్యవర్తిత్వం చేసినా చాలా విశేషమే. అంటే ఏదైనా వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, తండ్రితో కానీ ఏదైనా దగ్గర ప్రయాణాలు చేసినా కూడా వీరికి లాభమే కానీ నష్టమైతే జరగదు. అనుకోనిటువంటి లాభస్థితి వీరికి చాలా చక్కగా అనుభవపూర్వంలోకి వస్తోంది. తండ్రి యొక్క అనుకూలత, సహాయ సహకారాలు వీరికి అందుతున్నాయి. మిథున రాశి వారికి దశమంలో ఉన్నటువంటి శని రాహువులు ఉద్యోగంలో కొంత వీరి కీర్తి ప్రతిష్టల్ని భంగపరిచే విధంగా వీరు ఉంటున్నారు. కాబట్టి ఆ అట్లాగే ఆ ఎవరైతే ప్రేమికులు ఉంటారో, అంటే ప్రేమించుకుంటూ ఉండేటటువంటి వారికి ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. ప్రేమ ఆశాభంగం అంటే ఆ తను ఎవరికైనా చెప్పుకోలేకపోతే, సందర్భానుచితంగా చెప్పుకోకపోతే ఆశాభంగం ఎదురవుతుంది. ఆ ఆ ప్రేమ కాస్త డైవర్ట్ అయిపోయి మీకు నిరాశ, నిస్పృహ, అట్లాగే ఆ ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సందర్భానుచితంగా తెలివితేటలతో మీరు మాట్లాడుకోవటం మంచిది. అది కూడా సాధ్యమైనంత వరకు ఈ నెలాఖరు ఇరవై ఐదో తారీఖు తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికని అవతల వ్యక్తులకి తెలియచేయండి. ముఖ్యంగా దూర ప్రయాణాల విషయంలో మీరు కొంత జాగ్రత్త వహించటం మంచిది. ఎందుకంటే ఆకస్మికంగా ఆ దూర ప్రయాణాల విషయంలో ముఖ్యంగా ఉద్యోగరీత్యా కూడా కొంతమంది తిరుగుతూ ఉంటారు. ఆ ఏజెన్సీస్ పరంగా కానివ్వండి, లేకపోతే మిగతా వృత్తి ఉద్యోగాలు సేల్స్మెన్స్ కానివ్వండి, వీరికి సంబంధించి అన్ని ఎదురు దెబ్బలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఒక్క రవి బలం మాత్రమే మిమ్మల్ని ఈ నెల కాపాడుతోంది. కాబట్టి గురుడు ముఖ్యంగా ఈ యొక్క గురుడు పన్నెండో స్థానంలో ఉండటం ద్వారా ఈ నెలనాళ్ళు కూడా గృహంలో, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ధనపరమైనటువంటి ఇష్యూస్, లేకపోతే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటాయి. గురువుల యొక్క మన్ననత కాస్త మన్నత మన్నన తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదేమైనా మిథున రాశి వారు ఆ దైవ ఏకాగ్రతతో ఒక దత్తాత్రేయుణ్ణి తలుచుకోవడం ద్వారా కానివ్వండి, లేకపోతే ఆ దేవాలయం శ్రీకృష్ణ పరమాత్ముని హరే రామ హరే కృష్ణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా గురువు కేతువు యొక్క దృష్టి అనుసంధానం వలన మీ యొక్క మేధస్సు, మీరు రాసే ఎగ్జామ్స్, వ్రాత పరీక్షల ఎగ్జామ్స్ ఒక స్థాయిలో మిమ్మల్ని నిలబెట్టే అవకాశాలు ఉంటాయి. మిథున రాశి వారికి రవి బలం వారికి అన్ని రకాలుగా వజ్రాయుధం లాంటిది. కాబట్టి మిథున రాశి వారికి మిథున రాశి వారు ముఖ్యంగా శని రాహువులకి సంబంధించినటువంటి హనుమత్ ఉపాసన, పారాయణ, హనుమంతుడికి ప్రదక్షిణాలు చేయడం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగించే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.